Mahabubnagar జిల్లా మూసాపేట్ మండల కేంద్రమైన బస్టాండ్ చౌరస్తా నందు 16వ జాతీయ ఓటర్ల దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ గడ్డం మహేందర్ మాట్లాడుతూ, మనది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఓటు హక్కు ప్రతి పౌరునికి ఉన్న అత్యంత విలువైన హక్కు. ఓటు ద్వారానే మనం మన భవిష్యత్తు నిర్ణయించుకోగలుగుతాం. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శెట్టి శేఖర్ మాట్లాడుతూ, యువత ప్రతి ఒక్కరూ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని, గ్రామ దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరడమైంది. మండల తహసీల్దార్ రాజు గారు మాట్లాడుతూ, 18 సంవత్సరాల నుండి ప్రతి యువత ఓటరుగా నమోదు చేసుకోవాలి. మరి నిజాయితీ గల నాయకుడిని ఎన్నుకోవడంలో ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరడమైంది. మరియు మండల ఎస్ఐ వేణుగారు మాట్లాడుతూ, ఓటు హక్కుపై విద్యార్థులకు అవగాహన కల్పించాలి. రేపటి ఓటర్లు రేపటి నాయకులు విద్యార్థులు కాబట్టి విద్యార్థులకు ఓటు హక్కు ఏ విధంగా దుర్వినియోగం అవుతుంది, దాని పర్యవసనాల గురించి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. అదేవిధంగా రోడ్డు భద్రత వారోత్సవాల గురించి మాట్లాడుతూ, రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలి. ఇప్పుడు జరుగుతున్న రోడ్డు ప్రమాదంలో 100 మందికి గాను 90 మంది ద్విచక్ర వాహనదారులు రోడ్డు ప్రమాదానికి గురవుతున్నారు. కాబట్టి ద్విచక్ర వాహనదారులు తప్పకుండా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనాలు నడపగలరని కోరడమైంది. రోడ్డు ప్రమాదాలు జరగకుండా నివారించడానికి ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందని కోరడమైంది. ఈ కార్యక్రమం ఉద్దేశించి మండల విద్యాధికారి నాగయ్య గారు కూడా మాట్లాడడం జరిగింది. మరి అదేవిధంగా గ్రామ ప్రజలు, యువత, ఉపాధ్యాయ బృందం పాల్గొనడం జరిగింది.
నిర్మించుకోవాలనేది అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో చైతన్యవంతం చేయడం కొరకు ఈ గొప్ప కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా జనవరి 25వ తారీఖు రోజు నిర్వహించుకుంటున్నాము. 25 రోజు సండే ఉండడం వల్ల మీరు భావి భారత పౌరులైనటువంటి విద్యార్థిని విద్యార్థులు ఆ రోజు అందుబాటులో ఉండరు కాబట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి దానికి అనుగుణంగానే మనము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించుకుంటున్నాము. అందరికీ కూడా
జాతీయ దినోత్సవం సందర్భంగా మూసాపేట స్థానిక గ్రామమైన మా మూసాపేట గ్రామానికి విచ్చేసిన ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా ఎస్ఐ వేణుసార్ గారికి, ఎంఈఓ గారికి, గ్రామ పెద్దలకు, ఉపాధ్యాయ బృందానికి, మళ్ళీ యువజన సంఘాల నాయకులకు, అందరికీ కూడా, యువకులకు అందరికీ కూడా పేరు పేరున ఓటర్ల దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఓటర్ల హక్కు అనేది మనకు రాజ్యాంగంలో కల్పించిన మొదటి హక్కు. ఈ హక్కు ఓటు ద్వారానే మనం ఏదైనా సాధించవచ్చు. మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రధానమంత్రిగా కాబట్టి అందరూ కూడా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ పౌరులు అందరూ కూడా ఓటర్ మన దేశ సంపదని మన దేశానికి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి మన ఓటు హక్కు ద్వారానే ఉంటుంది. కాబట్టి ఈ ఓటు హక్కు దినోత్సవం సందర్భంగా మరొకసారి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ముదాపేట్ బస్టాండ్ దగ్గర గ్యాదర్ అయినటువంటి మన తహసీల్దార్ గారు, మరియు గ్రామ సర్పంచ్ అండ్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శేఖర్ గారు, మన ఎంఈఓ గారు, ఇంకా రెవెన్యూ ఆఫీసర్స్ మరియు పాఠశాల సిబ్బంది మరియు గ్రామంలో ఉన్నటువంటి ఓటర్లు, ముఖ్యంగా పాఠశాల విద్యార్థులందరికీ కూడా ఈ జాతీయ ఓటర్ల దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా మనకు భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కుని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, దాన్ని ఏ విధంగా నిర్వీర్యం అవుతా ఉన్నది, అది ఏ రకంగా ఉపయోగించుకోవాలో ఆ రకంగా ఉపయోగించుకోవట్లేదు అనేటువంటి అవగాహన ఈ పిల్లలకు కలిగిస్తే ఫర్దర్గా ఫ్యూచర్లో రాబోయే ఓటర్లు వాళ్ళే కాబట్టి వాళ్ళు తద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ తల్లిదండ్రులు అందరికీ కూడా ఈ ఓటు యొక్క ప్రాధాన్యత తెలుసుకొని ఈ ఓటును ఏ విధంగా ఉపయోగించుకోవాలో అంత పకడ్బందీగా రాజ్యాంగం కల్పించినటువంటి ఈ పూర్తి హక్కును 100కు 100% దాన్ని ఎలాంటి నిర్వీర్యం కాకుండా ఉపయోగించుకున్నప్పుడే మన ప్రజాస్వామ్యం అనేది పటిష్టంగా తయారవుద్ది అనేది దీని యొక్క ప్రధాన ఉద్దేశం. దీంతో పాటుగా ఈ యాక్చువల్గా ఈ ఓటర్లకు సంబంధించి జాతీయ ఓటర్ దినోత్సవం సంబంధించి చాలామంది అధికారులు మాట్లాడుతూ ఉన్నారు. దాంతోపాటుగా ఈ మంత్, ఈ నెల జనవరి నెలలో మనకు రోడ్డు భద్రత వారోత్సవాలు, మాసోత్సవాలు జరుగుతూ ఉన్నాయి ఈ నెల మొత్తం కూడా. దాన్ని ఉద్దేశించి నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఒక 2 నిమిషాలు దాని గురించి మాట్లాడతాను. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ, గ్రామ పెద్దలు కానీ, ఆఫీసర్లు కానీ, ఇంకా ఈ మహిళా ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా దాదాపుగా టూ వీలర్స్ యూజ్ చేస్తాం మనం అంతా కూడా. టూ వీలర్స్ యూజ్ చేసే వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. మీలో చాలామంది దాదాపుగా 90% టూ వీలర్స్ యూజ్ చేస్తారు. ఒకవేళ ఈ మహిళా అధికారులు వాళ్ళు ఉపయోగించకపోయినప్పటికీ కూడా వాళ్ళ సంబంధించిన కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఖచ్చితంగా ఈ టూ వీలర్ మీదనే వాళ్ళ డైలీ రొటీన్ అనేది సాగుతూ ఉంటుంది. సో ఒకసారి మీరు స్టాటిస్టిక్స్ని ఒక్కసారి నిశ్చితంగా గమనించినట్టయితే సింపుల్గా మన దేశంలో మొత్తం 100 మరణాలు సంభవిస్తాయి రోడ్ యాక్సిడెంట్స్ ద్వారా. కొంచెం జాగ్రత్తగా వినండి. 100 మరణాలు రోడ్ యాక్సిడెంట్ ద్వారా సంభవిస్తే దాంట్లో 90 మరణాలు టూ వీలర్ మీద, అంటే బైక్ల మీద జరిగినవి ఉంటాయి. సో ఈ టూ వీలర్ మీద జరిగినటువంటి మొత్తం యాక్సిడెంట్లలో దాంట్లో 99% కేవలం హెల్మెట్ లేకుండా చచ్చిపోతున్నారు. దీన్ని బట్టి మీకు అర్థం చేసుకోవాలి హెల్మెట్ అనేది మనకి ఎంతటి ప్రాణాపాయం ఉందో. సో కాబట్టి దాదాపు 90% ఎవరైనా సరే రోడ్ల మీద కనిపించినప్పుడు ఎవరు కూడా హెల్మెట్లు వాడట్లేరు. ఇప్పుడు పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాకు హెల్మెట్ లేకుండా చనిపోయినట్టు రోడ్ యాక్సిడెంట్లో చనిపోతే జస్ట్ మాకు ఒక కేసు అవుతుంది. కానీ అదే ఎవరైతే ఆ చనిపోయినటువంటి ఆ కుటుంబ ఆ ఫ్యామిలీకి అది ఎంతటి తీరని శోకాన్ని మిగిలిస్తుందో ఒకసారి ఆలోచించండి.
మీరు ఒకవేళ హెల్మెట్ పెట్టుకోకపోతే చనిపోయినప్పుడు మీకు ఎలాంటి బాధ ఉండదు. కానీ మీరు చనిపోయిన తర్వాత మీ కుటుంబ సభ్యులు రోడ్డు మీద పడేటటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎంత నరకయాతన అనుభవిస్తారు. మీ పిల్లలు కానీ, మీ భార్య కానీ, మీ తల్లిదండ్రులు కానీ చాలా తీవ్రమైనటువంటి నరకయాతన అనుభవిస్తారు. వాళ్ళ కుటుంబం మొత్తం కూడా రోడ్డు మీద పడి ఆర్థికంగా లేకపోతే పలు రకాలుగా ఒకవేళ ఈ పర్మనెంట్ ఏమంటారు పారాలసిస్ అయినప్పుడు కూడా మొత్తం కూడా లైఫ్ లాంగ్ కూడా అట్లా సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో దయచేసి హెల్మెట్లు వాడే వాళ్ళు ఎవరైనా, మన బైక్ వాడే వాళ్ళు ఎవరైనా సరే పక్కా హెల్మెట్ వాడి, అది పెద్ద వందల కిలోలు కాదు, లేకపోతే క్వింటాల్ కూడా ఉండదు. మా అంటే ఒక 250 గ్రాముల నుంచి 300 గ్రాములు ఉంటుంది. సో దాన్ని వేర్ చేయడం వల్ల, దాన్ని క్యారీ చేయడం వల్ల ఖచ్చితంగా మీ లైఫ్ సేవ్ చేసుకోవచ్చు, మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డు పడకుండా కాపాడుకోవచ్చు. ఈ ఒక్క విషయాన్ని మా తరపున ఒకసారి మీరు లోతుగా ఆలోచించి టూ వీలర్ వాడేవాళ్ళు ఒకవేళ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా వాడుతున్నప్పుడు వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్పేటప్పుడు చాలా లైట్ అనిపిస్తుంది, కానీ ఒకసారి అదే ఎగ్జాంపుల్ ఒకవేళ మన ఇంట్లో జరిగినప్పుడు ఎంత బాధ ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. సో కాబట్టి ఇది ఒకటి ఆలోచించి మీరందరూ కూడా టూ వీలర్ వాడేటప్పుడు హెల్మెట్లు పెట్టుకొని మీ ప్రాణాలను రక్షించుకుంటూ మీ కుటుంబాన్ని కూడా ఆర్థిక సంక్షోభాల నుంచి ఈ కుటుంబం ఆ రోడ్డు మీద పడకుండా ఒకసారి కాపాడుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా ముగిస్తున్నాను. Thank you.
Voter దినోత్సవానికి సందర్భంగా పురస్కరించుకొని విచ్చేసిన మండల అధికారులు, తహసీల్దార్ గారు, ఎంఈఓ గారు, స్థానిక ఎస్ఐ గారు, గ్రామ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, పోలీసు సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని, అదేవిధంగా ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టినటువంటి మహానుభావుడు, వారికి కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఎందుకంటే మండల కేంద్రంలో అధికారులంతా వచ్చి పెద్ద ఎత్తున ఓటర్ దినోత్సవం కార్యక్రమం, అదేవిధంగా రోడ్డు భద్రతా వారోత్సవాలు కూడా మన ఎస్ఐ గారు అదేవిధంగా సిబ్బందితో వచ్చి అందరికీ మరి ఆ నైపుణ్యం గురించి ఎట్లా ఉండాలి, హెల్మెట్ ఎట్లా వాడాలి, ఎట్లా ఉండాలి, ఏమవుతుంది హెల్మెట్ పెట్టుకోకుంటే అని చెప్పినందుకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు ఈరోజు గత 70 సంవత్సరాల పూర్వం ఈ దేశ స్వాతంత్రం కోసం ఎంతోమంది బలిదానాలు చేసిన తర్వాత వచ్చిన స్వాతంత్రం వచ్చిన తర్వాత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొద్ది మందికే ఓటు హక్కు ఉండాలని చెప్పి ఆ రోజు పార్లమెంట్లో చాలామంది మాట్లాడితే, లేదు ఖచ్చితంగా ఆనాటి ప్రధానమంత్రి అదేవిధంగా ఆనాటి మంత్రివర్గం అంతా ఏకగ్రీవంగా 21 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇవ్వాలని చెప్పి ఆ రోజు భారత అత్యున్నత న్యాయస్థానం అదేవిధంగా పార్లమెంటు నిర్ణయించి 21 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇవ్వాలని చెప్పి నిర్ణయించి దేశం మొత్తం యావత్తు అందరికీ 21 సంవత్సరాలు నిండిన వాళ్లకు ఓటు హక్కు ఇవ్వాలని చెప్పి ఆ రోజు నిర్ణయించడం జరిగింది. దాని తర్వాత రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 18 సంవత్సరాలకే ఇవ్వాలి, అప్పటికే మెచ్యూర్ అవుతారు కాబట్టి దాన్ని మళ్ళా ఇంకొకసారి సవరించి 18 సంవత్సరాలకే ఓటు హక్కు ఇవ్వాలని చెప్పి ఆ రోజు నిర్ణయించి, ఈరోజు ప్రజాస్వామ్యం ఇంత పెద్ద ఎత్తున ప్రపంచంలో ఎక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య విధానం ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఉండదు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఓటు ద్వారా అధికారులు అదేవిధంగా నాయకులు ఎన్నుకోబడతారు. ఈ సిస్టమ్ ప్రపంచంలో ఎక్కడ లేదు, ఓన్లీ మన భారతదేశంలోనే ఉంది. అయితే గత 10 సంవత్సరాల కాలంగా దీన్ని కొంత మనకు ఓటు హక్కు అయితే వచ్చింది, కానీ దాన్ని దుర్వినియోగం చేసే పరిస్థితులు ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు పార్లమెంట్లో కొట్లాడుతున్నాయి. మనందరం గమనించాలి ఓటు హక్కు ఎట్లా దుర్వినియోగం అవుతుంది. ఈరోజు మనం చూస్తున్నాం, మన ఆధార్ కార్డును అదేవిధంగా పాన్ కార్డుతో అనుసంధానం చేసిండ్రు. మనకి ఎక్కడ ఆస్తులున్నా, ఎక్కడ ఇండ్లున్నా, ఎక్కడున్నా ఆధార్ కార్డు నెంబర్ కొడితే మొత్తం వచ్చేస్తాయి. అదేవిధంగా అదే ఆధార్ కార్డును అనుసంధానం చేస్తే నువ్వు హైదరాబాద్లో ఒక ఓటు ఉంటుంది, mahabubnagarలో ఓటు ఉంటుంది, మూసాపేటలో ఓటు ఉంటుంది. ఇది దీన్ని అరికట్టే అవకాశం ఉంటుంది. దయచేసి కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా అందరూ ఆలోచన చేయాలి, దీన్ని ఆధార్ కార్డుకు అనుసంధానం చేయాలి, ఓటర్ కార్డును కూడా. దయచేసి దీని పెద్ద ఎత్తున దీని మీద ఉద్యమం కూడా నడుస్తుంది. ఎందుకంటే ఆ ఈవీఎంల మీద పెద్ద ఎత్తున దేశంలో పార్లమెంట్లో స్తంభింపజేస్తున్నారు, ఈవీఎంలు కూడా తప్పు అని చెప్పి బ్యాలెట్ ద్వారానే మళ్ళా పార్లమెంట్ ఎన్నిక జరగాలని చెప్పి, మరి ఇంత విలువైన ఓటును మరి ఎట్లా ఉపయోగించుకోవాలి మనం కూడా ఆలోచన చేయాలని చెప్పి మీ అందరితో మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఓటు అనేది చాలా విలువైనది. ఆ ఓటు ఎట్లయితే హక్కు ప్రభుత్వం ఇచ్చిందో అదే ప్రభుత్వం దాని విలువను కూడా పెంచాల్సిందిగా అందరితో మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
మండల కేంద్రంలో 16వ జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ ఓటర్ల దినోత్సవం కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, ఎస్ఐ గారికి, ఎంఈఓ సార్ గారికి మరియు స్థానిక సర్పంచ్ గారికి, పాఠశాల విద్యార్థులు, పాత్రికా మిత్రులు మరియు గ్రామ పెద్దలు, ఎంఈఓ గారు, ఇంకా మిగతా సిబ్బంది, పాత్రికా మిత్రులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు మనం 16వ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది ప్రతి సంవత్సరం 25వ తారీఖు నాడు జరుపుకుంటాం. కానీ ఈరోజు 23వ జరుపుకోవడానికి కారణం ఏంటంటే ఆ రోజు సెలవు దినం కావడం వల్ల విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోలేకపోవడం జరుగుతుందని ముందస్తుగానే ప్రభుత్వం దీనిని ఈరోజే జరుపుకోవాలని ఆదేశం ప్రకారం ఈరోజు మన మండల కేంద్రంలో జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఓటు హక్కు ఎంత విలువైందో చాలా అందరికీ ప్రతి ఒక్కరికి తెలియాలి. భారత ప్రభుత్వం కల్పించిన ఓటు హక్కును సమన్వయంగా అందరూ న్యాయబద్ధలో వినియోగించుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు గౌరవ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఓటు అనేది 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ దీనిని నమోదు చేసుకోవాలి. మేము ప్రతి మా పోలింగ్ స్టేషన్లో బూత్ లెవెల్ అధికారి నుంచి ఈఆర్ఓ వరకు ఉంటారు కాబట్టి 18 సంవత్సరాలు అనేది ప్రతి సంవత్సరానికి 4 దఫాలుగా, అనగా 1 జనవరికి మనకు 18 సంవత్సరాలు నిండిన వారు 1 ఏప్రిల్ నాడు, 1 జూలై నాడు, 1 అక్టోబర్ నాడు ప్రతి సంవత్సరం నిరంతరం ప్రక్రియ ఇది. ఆ డేట్ నాటికి 18 సంవత్సరాలు మన యొక్క క్వార్టర్లీ ప్రకారం ఏ విధంగా నిర్వహించుకుంటామో ఆ విధంగా ఇది నిరంతర ప్రక్రియ ఉంటుంది. కాబట్టి ఓటు హక్కు ప్రతి ఒక్కరూ ఓటును అమ్ముకోవద్దు, ప్రజాస్వామ్యాన్ని వమ్ము చేయొద్దు. నమోదైన ప్రతి ఓటరు భావి భారత విధాత అని తెలియజేస్తూ ప్రతి విషయం ముందస్తుగా తెలియజేయాలని మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you one and all.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్, జై భారత్. మన ఓటు హక్కు మన భవిష్యత్తు, మన ఓటు హక్కు మన భవిష్యత్తు.